This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Commercial ట్యాక్స్లో assistant commissioner state డిఎస్టీగా ఆయన సాధించిన విజయాలు ఏంటి? మనం Dr.M.Dhananjay Naik గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నేను వాణిజ్య పన్నుల శాఖలో 25.5 సంవత్సరాలు పనిచేశాను. యాక్చువల్గా చాలా గొప్ప డిపార్ట్మెంటు. ఎందుకంటే మనకి ఆ శాఖలో ఉన్న అధికారులకు ఉన్న ఎక్స్పోజరు మీకు ఏ శాఖలో ఉన్నా కూడా దొరకదు, అంత ఎక్స్పోజర్ ఉండదు. ఎందుకంటే అన్ని రకాల జనాలతో మనకి ఇంటరాక్షన్ అనేది ఉంటుంది. ప్రపంచంలో మనకి కళ్ళ ముందు కనిపిస్తున్న ఏ వస్తువు అయినా కూడా అదొక మ్యానుఫ్యాక్చర్ అయ్యి బయటకు వచ్చిందంటే దానికి ఒక ట్యాగ్ ఉంటుంది, ప్రైస్ ట్యాగ్. ఆ ప్రైస్ ట్యాగ్ వెనక ఒక సేల్స్ లోకల్ ట్యాక్స్ అని ఉంటుంది, అది సేల్స్ ట్యాక్స్. అంటే ఆ వస్తువు బయటకు వచ్చిన తర్వాత దాని మీద ఎంత ట్యాక్స్ అనేది మనం నిర్ధారించాలి. ప్రతి అధికారికి అదొక బాధ్యత ఉంటుంది. కాబట్టి ఆ ట్యాక్స్ కట్టాల్సింత కడుతున్నారా లేదా అనేది దాన్ని మానిటర్ చేయడం, ఎవ్రీ మంత్ వాళ్ళు రిటర్న్స్ కరెక్ట్గా చేస్తున్నారా లేదా, ఆ వ్యవస్థను అంతా కూడా మనము చాలా పకడ్బందీగా ఉంటుంది. సో దాన్ని ఈ రకంగా చేస్తూ మనకు గవర్నమెంట్కు రెవెన్యూని ఎవ్రీ ఇయర్ ఒక 15% ఆన్ యావరేజ్ గ్రోత్ వచ్చేటట్టుగా ఆ డిపార్ట్మెంట్లో మాకు టార్గెట్స్ అవి ఫిక్స్ చేస్తారు. దాన్ని ఆ టార్గెట్ కోసము చాలా తిప్పలు పడాల్సి వస్తుంది. అవన్నీ చూసుకుంటూ ఉంటే చాలా నిజంగా థ్రిల్లింగ్ ఉంటుంది ఒక రకంగా. డిపార్ట్మెంట్లో అంత బిజీగా మనము చాలా ఏదో రెవెన్యూ కోసం చేస్తున్నామనే సంతృప్తి అనేది బాగా చాలా గొప్ప సంతృప్తి ఉంటుందండి. నేను డిపార్ట్మెంట్లో నిజంగా కూడా మనం మర్చిపోలేను. ఎందుకంటే కానీ డిపార్ట్మెంట్ రుణం ఎట్లా తీర్చుకోవాలని అంటే మంచిగా పనిచేసి తీసుకోవడం తప్ప మనం చేయగలిగేది ఏం లేదు. అవకాశం వచ్చినప్పుడు మనకు మంచిగా పనిచేసి మంచి పేరు తెప్పించుకోవాలి. 25.5 సంవత్సరాల్లో ఎక్కడ కూడా మచ్చ లేకుండా పనిచేశాను. చిన్న మెమో కూడా ఎప్పుడు తీసుకున్న దాఖలాలు లేవు 25 ఇయర్స్ సర్వీస్లో, నా సర్వీస్లో. అలాగే అధికారుల నుంచి అవార్డులు రివార్డులు కూడా తీసుకోవడం జరిగింది. మంచి అప్రిషియేషన్ లెటర్స్ తీసుకోవడం జరిగింది. శాఖాపరంగా ఉద్యోగుల సర్వీసుల విషయంలో పోరాటం చేయడానికి నేను దాదాపుగా 15 సంవత్సరాల నుంచి వాణిజ్య పన్నుల గజిటెడ్ అధికారుల సంఘానికి ఏదో ఒక ఆఫీస్ బేరర్గా జాయింట్ సెక్రటరీ నుంచి వైస్ ప్రెసిడెంట్, అసోసియేట్ ప్రెసిడెంట్ స్థాయిల్లో నేను పనిచేయడం జరిగింది. వివిధ స్థాయిల్లో నాకు శక్తి మేరకు నేను ఎప్పుడు కూడా నా స్వయం అభివృద్ధి కోసం కానివ్వండి, బెనిఫిట్ కోసం ఎప్పుడు కూడా పని చేయలేదు. ఎప్పుడు కూడా నాకు పలానంత చోట్ల పోస్టింగ్ కావాలని అడిగి తీసుకున్నది లేదు. నేను ఏంటంటే ప్రాపర్గా సిస్టమ్ నడవడానికి మనం దోహదం చేశాం అంతే. ఎవరికి అన్యాయం జరగకూడదు అనేది మన పాలసీ. ఆ బేసిస్ మీదనే పని చేసుకుంటూ పోయాము. ఆ రకంగా కొంత ఉద్యోగులకు సర్వీస్ చేశాను, వాణిజ్య శాఖ కూడా మన విధులు నిర్వర్తిస్తూ కొంత సర్వీస్ చేయడం జరిగింది. అట్ the same time శాఖ నుంచి మనకు నేర్చుకున్న పరిజ్ఞానం ఏదైతే ఉందో ఆ పరిజ్ఞానాన్ని ఒక రికార్డెడ్గా ఒక పిహెచ్డి స్థాయిలో పిహెచ్డి సిద్ధాంత గ్రంథంగా రాసి ఒక డాక్టరేట్ను కూడా తీసుకోవడం అనేది జరిగింది. సో ఇంతవరకు నేను చేయగలిగినంతవరకు నేను డిపార్ట్మెంట్ను చేశాను. నాకు ఒక సాటిస్ఫాక్షన్ ఎంత ఉంది.
నా పై అధికారులకు కానివ్వండి, కింద పనిచేసే వాళ్ళకి కానివ్వండి, ఎవరికి కూడా నొప్పించక తాను నవ్వక అన్నట్టుగా పనిచేసుకుంటూ సక్సెస్ఫుల్గా మంచి పేరు సంపాదించుకొని రిటైర్ అయ్యానని ఒక సంతృప్తి అనేది నాకు ఉందండి.